అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించినటువంటి వారేవా క్యా సీన్ హై, అది కథ. మరి కథలోకి వెళ్దామా? నీతో రేపు పనుందో రామనాథం, నువ్వు తప్పకుండా నాకు సహాయం చేయాలి. భజగోవిందం నన్ను అలా ప్లీజింగ్గా అడిగేసరికి నాకు లక్ష అనుమానాలు కలిగినాయి. భజగోవిందానికి వడ్డీ వ్యాపారం దగ్గర నుంచి వరల్డ్ మ్యాచ్ల ఫిక్సింగ్ల వరకు అన్ని వ్యవహారాలని కనుసన్నల్లో సజావుగా నడిపించే సత్తా ఉంది. అతనికి తెలియని లా సెక్షన్లు లేవు, అతన్ని ఎరగని పోలీసు ఉద్యోగి లేడు. ఎమ్మెల్యే ఎంపీలకు తరచూ పార్టీలు ఇస్తూనే ఉంటాడు. అంతటి సమర్థత, రాజనీతిజ్ఞత ఉన్న భజగోవిందం నన్ను సహాయం అడగడం నాకు ఆశ్చర్యాన్ని, భయాన్ని కూడా కలిగించాయి. కానీ అతని మొహం చూస్తే నా అవసరం అతనికి చాలా ఉన్నట్టు కనిపించింది. మా ఆవిడ ఎప్పుడూ అంటూనే ఉంటుంది, మీకు న్యూస్ పేపర్ చదవడం తప్పితే మనుషుల్ని చదవటం చేత కాదు అని. లోకంలో అందరూ మీకు అమాయకులుగానే కనిపిస్తారు. ఎన్నిసార్లు బొక్క బోర్ల బండా మీకు జ్ఞానోదయం కలగదంటూ ఉదయం పూట టీవీలో వచ్చే మాతాజీలాగా రోజు నా క్లాస్ తీసుకుంటుంది. నా సందేహాలను పసిగట్టిన భజగోవిందం, రేపు మా నాన్నగారు పోయిన రోజు ప్రేమాలయం ఆశ్రమానికి వెళ్ళొద్దాం అన్నాడు. అతని అభయంతో వీరవాసరం రైల్వే ట్రాక్ పక్కనున్న చెరువులోని తెల్ల కలువల నా మొహం ప్రకాశవంతమైంది. తప్పకుండా వస్తానని చెప్పి ఇంటికి వచ్చాను. శ్రీమతి తెచ్చిన టిఫిన్ తిని టీ త్రాగాక రేపు భజగోవిందంతో ప్రేమాలయం ఆశ్రమానికి వెళ్తున్నానని చెప్పాను. ఏ అక్కడ కూడా ఎవరికైనా అప్పులు ఇచ్చాడా, వసూలుకు తోడు రమ్మన్నాడా ఏమిటి అని అడిగింది. లేదు అన్నాను. ఇదిగో చూడండి, పిల్ల పెళ్ళికి ఎదుగుతోంది. ఈ వడ్డీ వ్యాపారస్తులతోటి పేకాట రాయుళ్లతోటి తిరిగి చెడ్డ పేరు తెచ్చుకోకండి. దానికి 4 అక్షంతలేసి బుజ్జిగాడు చదువై ఉద్యోగంలో చేరాక మీ ఇష్టం, ప్రేమాలయాలకే వెళ్తారో ప్రేమ ఆలయాల్లోనే ఉంటారో నేనేం అడ్డు చెప్పను అని విసవిస నడుస్తూ వంటింట్లోకి వెళ్ళింది రాజ్యం. ఆమె భయం ఆమెది. గతంలో 4-5 బ్యాంక్కి అప్పులకి హామీలు ఉండటం, వాళ్ళు మొండి శిఖండిలాగా తయారై వాయిదాలు కట్టకపోవటం, బ్యాంకు వాళ్ళ నోటీసులకు భయపడి నేను వాయిదాలు చెల్లించటం, రాజ్యం నిఘా కంటికి చిక్కటం నా దురదృష్టం. అప్పటి నుంచి నాకు నెలకు 600 పాకెట్ మనీ శాంక్షన్ చేసి జీతం తన హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంది. ఇక ఉదయం 7 గంటల అయ్యేసరికి భజగోవిందం బైక్ మీద వచ్చి నన్ను పికప్ చేసుకున్నాడు. మా వెనకే పళ్ళు, రొట్టెలు, టిఫిన్లతో ఉన్న వ్యాను ప్రేమాలయం వద్దకు వచ్చింది. సంతానం లేని హోమియోపతి డాక్టర్ సీతమ్మ గారు తనకున్న 3 ఎకరాల పొలంలో చిన్న షెడ్డులో ఈ ప్రేమాలయం స్థాపించింది. ఆమె గతించిన సహృదయుల అండదండలతో ఈ ఆశ్రమానికి 2 భవంతులు ఏర్పడి 100 మంది వృద్ధులతో పాటు ఒక 50 మంది అనాథ పిల్లలు కూడా హక్కున చేర్చుకుని వారి బాగోగులు చూస్తూ వారికి విద్యాబుద్ధులు నేర్పుతున్నారు.
ఇక నేను భజగోవిందం ముందుగా ప్రేమాలయం కార్యదర్శి జోగారావును కలిసాం. మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి ఆఫీసులోకి తీసుకెళ్లాడు. భజగోవిందం వాళ్ళ నాన్నగారి పేరు మీద ఆశ్రమానికి విరాళంగా ₹1,00,000 చెక్కుని నా చేతుల మీదుగా కార్యదర్శికి అందించాడు. అంత మంచి మనసున్న భజగోవిందాన్ని తప్పుడు అర్థం చేసుకున్నందుకు నాలోన నేనే సిగ్గుపడ్డాను ఒక్క క్షణం. పళ్ళు రొట్టెలు వృద్ధులకిమ్మని, టిఫిన్లు పిల్లలకిమ్మని చెప్పాడు భజగోవిందం. మమ్మల్ని ఆశ్రమం చూపిస్తానని తీసుకెళ్లాడు కార్యదర్శి. ప్రేయర్ హాలు, దాని పక్కన డైనింగ్ హాలు, దానికి ఆనుకుని medical checkup room. Dining hall కొద్ది దూరంలో ఉన్న కుళాయి గట్టుకి చేరబడి తెల్లగడ్డ ఉన్న ఒక ఆయన కళ్ళు మూసుకుని తనలో తనే గొణుక్కుంటున్నాడు. ఎవరండి ఆయన? ఎందుకు అలా ఒంటరిగా ఉంటూ తనలో తనే మాట్లాడుకుంటున్నాడు అని అడిగాడు భజగోవిందం. మీరు గుర్తుపట్టలేదా ఆయన్ని? చిరునవ్వుతో మమ్మల్ని ప్రశ్నించాడు జోగారావు. నెత్తి మీద జుట్టంతా ఊడిపోయింది, తెల్లటి గడ్డం, ముక్కు మీదకి చేరిన కళ్ళజోడు, నేత లుంగి, దాని మీద పొట్టి చొక్కా. మా ఇద్దరికి ఎంత తీవ్రంగా ఆలోచించినా ఆయన ఎవరో తెలియలే. ఇద్దరు జోగారావు కేసి తిరిగి అడ్డంగా బుర్రలూపారు. ప్రఖ్యాత సినీ దర్శకులు బొడ్డు రామచంద్రరావు గారి పేరున్నారా? విన్నాం. ఆయన గురించి తెలియని సినీ ప్రేక్షకులు ఉండరుగా. 16 ఏళ్ల పడుచు పిల్లల దగ్గర నుంచి 50 ఏళ్ల ముదురు సినీ హీరోయిన్ల నాభి ప్రదేశాన్ని రకరకాల యాంగిల్స్లో చూపించిన మగాళ్లను పిచ్చెక్కించిన దర్శకుడు ఈయనేగా. అవును, ఆ విధంగా ఏవి సీతారామచంద్రరావు కాస్త బొచ్చు రామచంద్రరావు లాగా స్థిరపడిపోయాడు. సినిమాల్లో హీరోయిన్ బొడ్డు దగ్గర మంచి ముత్యాల దగ్గర నుంచి యాపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, నిమ్మ పళ్ళు విసురుతూ ఉంటే సీన్లంటే పడి చచ్చేవారు జనం. వెరైటీ కోసం ఒక సినిమాలో హీరోయిన్ బొడ్డు చుట్టూ పట్టు తేనె రాసి గండు చీమలను వదిలాడు. 4-5 రిహార్సల్స్ జరిగితే గానీ షాట్ ఓకే కాల. ఈలోగా ఒక గండు చీమ హీరోయిన్ కంత్రినా రఫ్ను బాగా కుట్టింది. నిర్మాత వెంటనే డాక్టర్ని పిలిపించి చికిత్స చేయించాడు. అయితే వారం రోజులైనా తగ్గపోగా బొడ్డు చుట్టూ ఇన్ఫెక్షన్ వచ్చి షూటింగ్ క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఒక పిక్చర్కి 2 కోట్లని నిర్మాత ముక్కుపిండి వసూలు చేసే కంత్రినా రఫ్ ఈ తెలుగు చిత్రంలో జరిగిన దుర్ఘటన వలన 4 హిందీ సినిమాల షూటింగ్లు ఆగిపోవడంతో నిర్మాత అంబుజనాభం మీద 10 కోట్లకు దావా వేసి నెగ్గింది. ఆ దెబ్బకు నిర్మాత బేకారైపోవడంతో పాటు పబ్లిక్గా బొడ్డు రామచంద్రరావు కత్రినా రఫ్కి క్షమాపణలు చెప్పడమే కాక ఇక ముందు ఏ హీరోయిన్ని అసభ్యంగా చూపించనని జడ్జి ముందర లెంపలేసుకోవాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఆయన షాకులో ఉండిపోయారు. గతం గుర్తుకు రాదు. ప్రస్తుతం రామనామస్మరణతో కాలక్షేపం చేస్తున్నారు. ఆయన బంధువులు నెల నెలా వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అందుకేనా ఈ మధ్య హీరోయిన్లు సినిమాల్లో చీరలతో నిండుగా కనిపిస్తున్నారు? ఆశ్చర్యంగా అడిగాడు భజగోవిందం. జవాబుగా చిరునవ్వు నవ్వాడు జోగారావు. కొంత దూరం వెళ్ళేసరికి మరొక ఆయన ఆంజనేయ స్వామి పెద్ద పటం ఎదురుగా పెట్టుకుని చూస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు.
మేము ముగ్గురం వచ్చి పక్కన నిలబడ్డా పట్టించుకోవట్లా. ఆశ్చర్యంగా జోగారావు కేసి తిరిగాం. ఈయన పేరు మన్మథ సింగ్. సినీ హీరోయిన్లని ఎన్ని అసభ్యకర భంగిమల్లో చూపించాలో అన్ని భంగిమల్లోనూ తెరపైన చూపించడంలో దిట్ట. ఈ మధ్యనే విడుదలైన ఎర్రమ్మ 8th class సినిమాలో హీరోయిన్ని విపరీతమైన ఎక్స్పోజింగ్ సీన్లతో చిత్రీకరించాడు. తర్వాత తెలిసింది ఆ అమ్మాయి తన దూరపు బంధువని. అంతే, అప్పటి నుంచి సినిమాలంటే అసహ్యం వేసి తన సంపాదనంతా ఆశ్రమానికి రాసేసి ఇక్కడికి చేరిపోయాడు. ప్రస్తుతం ఆంజనేయ స్వామి వీరభక్తుడు. జోగారావు మాటలకు మరోసారి నిట్టూర్చి ముందుకు కదిలాం. మలుపు తిరిగేసరికి పక్కనున్న చెట్టుకు ఆనుకుని ఒక ఆయన కూర్చున్నాడు. పక్కనున్న మొక్కల ఆకులు తుంచి నెత్తి మీద పెట్టుకుంటున్నాడు. ఇంకొన్ని ఆకులు తుంచి కాలు మీద వేసుకుని చిన్న గుడ్డ పిలికితో కట్టుకుంటున్నాడు. ఈ సీన్ చూడగానే నాకు అర్థమైపోయింది. జోగారావు కేసి తిరిగి, ఈయన ఒక డాక్టర్ కదూ, గతంలో చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి ఇక్కడికి వచ్చి చేరాడు కదూ అన్నాను. పొరపాటు పడ్డారు, ఈయన డాక్టర్ కాదు, మెడికల్ షాప్ యజమాని. టాబ్లెట్ల దగ్గర నుంచి ఇంజక్షన్లు, సెలైన్ బాటిల్స్ వరకు అన్నీ డూప్లికేట్లే అమ్ముతాడు. కోటి రూపాయల వరకు సంపాదించాడు. సిటీలో కార్పొరేట్ కాలేజీలో కొడుకు ఇంటర్ చదువుతున్నాడు. ఒకరోజు హాస్టల్లో కళ్ళు తిరిగి పడిపోతే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారు కాలేజీ వాళ్ళు. ఈయన సరఫరా చేసిన డూప్లికేట్ మందు ఇంజక్షన్ చేయటం వలన సరైన ట్రీట్మెంట్ లభించక ఒక్కగానొక్క కొడుకు చనిపోయాడు. ఆ షాక్తో ఇలా అయిపోయాడు. ఇంగ్లీషు వైద్యం కంటే పసర వైద్యమే మేలని ప్రచారం చేస్తున్నాడు తన చేష్టలతో. ఇక డొనేషన్ల పేరుతో వేలకు వేలు తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి వసూలు చేసిన ప్రైవేట్ కాన్వెంట్ యజమానులు, సన్మానాల పేరుతో డబ్బులు గుంజే కళా సంస్థల నిర్వాహకులు ఒకరేమిటి, సమాజంలో జనాల్ని పీడించుకు తినే వారందరూ ఆశ్రమంలో చేరటం నాకు ఆనందం కలిగించింది. వారెవ్వా క్యా సీన్ హై అంటూ హుషారుగా భజగోవిందాన్ని పట్టుకుని కుదిపేశాను నేను ఆనందంతో. అయితే నా జబ్బ మీద పడిన రెండు దెబ్బలతో నేను ఈ లోకంలోకి వచ్చాను. కళ్ళు తెరిచేసరికి మా రాజ్యం కళ్ళు పెద్దవి చేసి ఓంకరించింది. చిన్నపిల్లాళ్ళ ఏమిటి పలవరింతలు, క్యా సీన్ హై క్యా సీన్ హై అంటూ అరుస్తున్నారు. తెల్లవారుజాము 5 గంటలైంది, పెందరాలే లేవాలి, భజగోవిందం వస్తారన్నారుగా, వెళ్ళి తెమలండి త్వరగా అని తలదిండు తీసుకుని మా అమ్మాయి గదిలోకి వెళ్ళింది నిద్రపోవటానికి. అయితే ఇదంతా కలైనా? నిజమైతే ఎంత బాగుండు, సమాజం ఎంతో ఆరోగ్యకరంగా ఆనందకరంగా ఉంటుందో అని ఊహించుకుంటూ బాత్రూంలోకి వెళ్ళాను. అదండి కథ. ఈ కథ మల్లెతీగ మాసపత్రికలో ప్రచురితమైందట. అదండి మరి. Thank you very much.